సుపరిపాలనలో తొలిఅడుగు కార్యక్రమంలో భాగంగా ఉయ్యూరు రూరల్ మండలం కడవకొల్లు గ్రామంలో ఎమ్మెల్యే బోడే ప్రసాద్ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడే ప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పూర్తిగా పాడైన ఆర్థిక వ్యవస్థను సీఎం చంద్రబాబు నేతృత్వంలో అభివృద్ధి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. వీరవల్లి రోడ్డుకి 32 లక్షల నిధులను, ఆకునూరు సెంటర్ నుంచి కడవకొల్లు వరకు రోడ్డుకి 4 కోట్ల నిధులను ప్రభుత్వం కేటాయించినట్లు ఎమ్మెల్యే బోడె ప్రసాద్ వెల్లడించారు. మంచినీటికి సంబంధించిన సమస్యలకి కూటమి ప్రభుత్వం పూర్తిగా చెక్ పెట్టనుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రాబో 4 సంవత్సరాలలో నియోజకవర్గంలోని గ్రామాలను పట్టుకొమ్మలా మార్చడానికి తన వంతు కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్, మాజీ ఎమ్మెల్సీ రాజేంద్ర ప్రసాద్, డిఈ శ్రీనివాస్, మండల స్థాయి నాయకులు కొండా ప్రవీణ్, సర్పంచ్ సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున ఈ సంవత్సర కాలంలో ఏం చేశాము అనేది అందరికీ చెప్పలేం, కానీ ఈరోజు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చెప్తే మీరు ఇంకొక 10 మందికి చెప్పగలిగే శక్తి మీకు వస్తుంది. మంచి పరిపాలన జరుగుతున్న సమయంలో ఒక ఇంటి యజమాని తీసుకోండి, ఒక కుటుంబం సాఫీగా జరుగుతున్న సమయంలో ఇంటి యజమాని చెడు అలవాట్లకు పడి డబ్బులు అన్నీ అవజేసుకొని ఇంట్లో తినటానికి కూడా సరి లేకుండా అప్పులు పాలు చేసేసి కుటుంబ వ్యవస్థ ఏ విధంగా నాశనం అవుతుందో, పరిపాలన చక్కగా సాగే సమయంలో పాలన మారి వేరే వాళ్ళ పరిపాలన వస్తే వాళ్ళ ఆలోచనలు కానీ అన్నీ కూడా సరైన పద్ధతిలో లేకపోతే కుటుంబం ఏ విధంగా చిన్నాభిన్నం అయితే రాష్ట్రం కూడా చిన్నాభిన్నం అయిపోతుంది. ఈరోజు రాష్ట్ర పరిస్థితి కూడా అదే పరిస్థితి. 2014 నుంచి 19 దాకా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లైని, డ్రైనేజీలు కట్టిని ఆ టైంలో చేశారు తప్పితే ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం ఇది చేశాము అని చెప్పుకోలేని పరిస్థితి గత పాలకులది. మళ్ళీ ఒక సంవత్సర కాలం పూర్తయింది. ఈ సంవత్సర కాలంలో ఈ ఊర్లోనే 32 లక్షలు పెట్టి వీరవెల్లి వెళ్ళే రోడ్డు కానీ, ఈ లోపల ఉన్న రోడ్లు కానీ కొన్ని వేయటం జరిగింది. ఇప్పుడు ఆకునూరు సెంటర్ నుంచి ఈ కడవకొల్లు దాకా 4 కోట్ల రూపాయలు పెట్టి శాంక్షన్ చేయడం జరిగింది. మొన్న నెల రోజుల క్రితమే పనులు ప్రారంభించాలి, కానీ ఆ కాంట్రాక్టర్కి గుండెపోటు రావడంతో బైపాస్ సర్జరీ జరిగి 2 నెలల నుంచి ఆయన బయటికి రాల. 2-3 రోజుల్లో ఆకునూరు నుంచి ఇక్కడ దాకా ఆ రోడ్డు కూడా పనులు ప్రారంభిస్తారు. అంటే సుమారుగా 5,25,00,000 రూపాయలు ఈ ఒక్క ఊర్లోనే డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాం. గ్రామాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందాలి అంటే 14, 19లో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ ఊర్లో ఉన్న రోడ్లన్నీ సిమెంట్ రోడ్లుగా మార్చడం జరిగింది. ఎక్కడ 1-6 అని ఉంటే మళ్ళీ మొన్న వేస్తా ఉన్నాం. ఇప్పుడు డ్రైనేజీలు కట్టాలి. ఇక ఇప్పుడే చెప్పాను డిఈ గారికి, ఎస్సీ కాలనీలో ఉన్నా లేకపోతే ఎక్కడైనా ప్రాబ్లం ఉన్నా డ్రైనేజీలకు కూడా ఎస్టిమేషన్స్ తయారు చేయమని. అన్నీ ఒకే సంవత్సరం కావు కాబట్టి సగం ఇప్పుడు చేసి మిగిలిన సగం తర్వాత అయినా ఒక 2 సంవత్సరాలు పూర్తి చేసే విధంగా మీ ఊరు అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన పార్టీ నాయకులు చాలా సమస్యలు నా ముందు పెట్టారు. లోపల ఉన్న అంగన్వాడీ ముందు ఖాళీ స్థలాన్ని మెరకదోలమని, బరెల్ గ్రౌండ్ లేదని, ఉన్న బరెల్ గ్రౌండ్కి కాంపౌండ్ వాల్ కట్టమని, ఒక మంచినీటి పంపు వేయమని, అలాగే జలజీవన్లో నీరు తెమ్మని, చెరువుకు ఉత్తరం వైపు రిటైనింగ్ వాల్ పెట్టమని, అంబేద్కర్ విగ్రహం దగ్గర కరెంటు వైర్లు తీయమని, ఇలాంటివన్నీ కూడా ఒక రిప్రజెంటేషన్ రాశారు. ఒక ఆయనేమో ఇంటి స్థలం అడిగారు. ఇప్పుడు మళ్ళీ ఇది అయిపోయినాక ఇంకా చాలామంది కూర్చున్నారు నాకు సమస్యలు చెప్పడానికి. ఇవన్నీ కూడా నోట్ చేసుకుంటాం. మీరందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యం చేయించుకొని, మీకు ప్రభుత్వ హాస్పిటల్లో సరైన సౌకర్యాలు లేకపోతే అక్కడ ఒక చైర్మన్ని పెట్టాం, లేకపోతే మాకు కంప్లైంట్ చేసినా మీకు ఏది బాగోలేదు అది సరి చేయడానికి మేమున్నాం. అలాగే సోలార్ ఇందాక మా ఏపీఎం గారు చెప్పారు, మీరు అసలు మార్జిన్ మనీ కూడా కట్టకుండా, ఎందుకు మార్జిన్ మనీ కట్టకూడదంటే ఈ సోలార్ కంపెనీ వాళ్ళు పోటీ వచ్చేసి మీరు కట్టే డబ్బులు కూడా లేకుండా డిస్కౌంట్ ఇచ్చేసి ఒక 3 kV పెట్టుకుంటే బ్యాంకు లోను ద్వారా మీకు బ్యాంకు లోన్ ఇప్పించేసి మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకులో కట్టేసుకుంటే మీకు ఉచితంగా కరెంటు ఒక 3-4 సంవత్సరాల తర్వాత ఉచితంగా కరెంటు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందాక జలజీవన్ గురించి ఒక ఆయన రిప్రజెంటేషన్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి గత ప్రభుత్వం ఏం చేసిందంటే 5 సంవత్సరాల్లో వీళ్ళు కట్టాల్సిన 1000 కోట్లు 2000 కోట్లు సెంట్రల్ గవర్నమెంట్కి కడితే 20,000 కోట్ల రూపాయలు గవర్నమెంట్ శాంక్షన్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్. ఈయన 1000 కోట్లు కట్టగా 20,000 కోట్ల రూపాయలు వెనక్కి వెళ్ళిపోయినాయి. మొన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి ఆ పథకం క్లోజ్ అయిపోయిన పథకాన్ని మళ్ళీ తిరిగి ఓపెన్ చేయించి మళ్ళీ 10,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రానికి తీసుకొచ్చారు. 10,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తూ ఉంది, మళ్ళీ వరల్డ్ బ్యాంక్ ఒక 10,000 కోట్లు. ఈ 20,000 కోట్ల రూపాయలతోటి మీకు కృష్ణా రివర్ వాటర్ రాబోతా ఉంది రాబోయే 4 సంవత్సరాల్లో.
జలజీవన్ మిషన్ ద్వారా మనం ఇక్కడ పంచాయతీల్లో జిఐ పైప్ లైన్ వేయటం జరిగిందండి ఎస్సీ కాలనీలో. అది కాకుండా మళ్ళీ మెయిన్ విలేజ్ అంతటికి ఇప్పుడు వాటర్ గ్రిడ్ అని తయారు చేస్తున్నారు సార్. వాటర్ గ్రిడ్ అంటే మన విజయవాడ లొకేషన్లో సోర్స్గా తీసుకుని అక్కడ జక్కంపూడి ఏరియాలో ఫిల్టర్ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి పవర్ గ్రిడ్ మెయిన్ లైన్ తీసుకొస్తూ ట్రంక్ లైన్ ద్వారా తీసుకొస్తూ ప్రతి ఊరికి కనెక్షన్లు ఓహెచ్ఎస్ఆర్కి ఇస్తారండి. మంచినీళ్ళ ట్యాంకులకి ఇస్తూ జరుగుతుందండి.
ప్రతి మండలాన్ని ఒక సోర్స్గా తీసుకున్నారు, ఒక ఇదిగా తీసుకున్నారు. అక్కడ పెద్ద పెద్ద ట్యాంకులు అంటే 25-35 మీటర్లు ఎత్తులో కడతాం. దాని నుంచి ప్రతి విలేజ్కి ట్యాంక్ కనెక్షన్ ఇస్తారండి. మళ్ళీ ఈ విలేజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఇంట్రా కనెక్షన్ కూడా ఇస్తారు. ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో జలజీవన్ మిషన్ వాటర్ గ్రిడ్గా మార్చారండి. ఆ గ్రాండ్ అంతా అదే అలా ఉంటుంది. మన రాష్ట్ర ప్రభుత్వం 50%, సెంట్రల్ గవర్నమెంట్ 50% వేసుకుని ఈసారి కొంచెం ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పేసి ఈ ఎస్టిమేట్లు తయారవుతున్నాయండి. త్వరలో టెండర్ కూడా పిలుస్తారు సార్.
ప్రతి ఇంటికి కూడా మేము ఉచితంగా ఇస్తాను. ట్యాప్ ఇస్తారు, కృష్ణా రివర్ వాటర్ ఇస్తారు. ఆ కరెంటు బిల్లు అది దానికి మనం సంవత్సరానికి ఇంత అని కట్టుకోవాలి అంతే. ఎట్లా కడుతున్నారు మనం పంచాయతీకి. ట్యాప్లు అయితే ప్రతి ఇంటికి ఇచ్చేస్తారు. ఇది కృష్ణా వాటర్. మీరు కృష్ణా వాటర్ వస్తే ఇంకా ఎట్లా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎలాగో పోలవరం ప్రాజెక్టు కడతా ఉన్నారు. ఆ ప్రాజెక్ట్ నుంచి 364 రోజులు పంటలకు కూడా ఈరోజు ఇందాక చెప్పాను, బోర్ లేకుండా కాలువల ద్వారా నీరు రావాలని. ఇంకా ఎక్కడైనా పెన్షన్లు కానీ, లేకపోతే తల్లికి వందనం కానీ, ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే అవన్నీ నోట్ చేసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం అయ్యే విధంగా చేస్తాం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ.